మూసీలో పదహారు వేల కోట్ల రూపాయలతో ఆనాడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం డిజైన్స్ కూడా తయారు చేసి ఫైనల్ చేసి ఆఖరికి గ్లోబల్ డిజైన్ కాంపిటీషన్ కూడా ఇన్వైట్ చేసినాం సార్ చేసిన తర్వాత ఇవాళ మాకు ఆశ్చర్యం కలుగుతా ఉందంటే ఒక రోజేమో యాభై వేల కోట్లతో మూసీ ప్రక్షాళన మూసి బ్యూటిఫికేషన్ అని ఒకరోజు ప్రకటన వస్తుంది తర్వాత పర్యాటక శాఖ మంత్రి గారేమో డెబ్బై వేల కోట్లతో అని చెప్పి వారు ఇచ్చారు ఆ తర్వాత ఈ మొన్న ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు గోపన్పల్లిలో లక్షా యాభై వేల కోట్లతో మూసి అన్నారు అధ్యక్ష నేను అడిగేది ఒకటే శ్రీధర్బాబు గారి నుంచి క్లారిఫికేషను ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది ఇది ప్రజల సొమ్ము పదహారు వేల కోట్లతో ఇంక్లూడింగ్ ఎక్స్ప్రెస్ వే ఈస్ట్ టు వెస్ట్ ఎక్స్ప్రెస్ వే యాభై ఐదు కిలోమీటర్లు ప్లస్ బ్యూటిఫికేషన్ మేము ప్రారంభించాం ఆల్రెడీ మీకు తెలవపోవచ్చు నాగోళ్ళలో మీరు పోతే మీరు చూడవచ్చు వారిని కోరేది ఏమంటే ఇది రాష్ట్ర ప్రజల సంపద పదహారు వేలు ఎందుకు యాభై అయింది ఎందుకు యాభై డెబ్బై అయింది ఎందుకు డెబ్బై లక్షా యాభై అయింది ప్రజలకు స్పష్టత ఇవ్వాలని చెప్పి శ్రీధర్బాబు గారిని కోరుతా ఉన్నా మూసీ బ్యూటిఫికేషన్ విషయంలో మొన్న నేను డిప్యూటీ సీఎం గారిని చూశాను ఒక డిపిఆర్ కూడా తయారైంది మేమేమి ఊరికిన అడగలేదు ఒక లెటర్ బాగా లేదు కేంద్ర ప్రభుత్వానికి డిపిఆర్ కూడా ఉంది అన్నారు డిపిఆర్ దయచేసి ఉంటే సభ ముందు టేబుల్ చేయండి ప్రజలందరూ సభ్యులందరూ కూడా చదువుకుంటారు ఎందుకంత మాత్రంలో ఖర్చు పెరిగింది అర్థం